నమస్తే, మీ పేరండి?
తానేటి బాబురావు అండి నా పేరు.
ఏం చేస్తుంటారు?
నేను ప్రస్తుత వృత్తి అయితే వ్యవసాయం, కానీ ఇక్కడ సర్పంచ్గా ఎన్నికయ్యాను YSR government టైంలో.
Okay sir. Okay sir. Sir చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు గడిచింది. ఈ 9 నెలల పరిపాలన ఎలా ఉంది సార్?
మరి కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన విధానాన్ని బట్టి మనం చూసినట్లయితే మరి దానికి నిదర్శనం మరి ఈ రోజున జరిగినటువంటి మరి ఎమ్మెల్సీ ఎన్నికలే నిదర్శనం అనుకోవచ్చు. ఎంచేతంటే మరి 7 నెలల కాలంలోనే మరి కూటమి యొక్క ప్రభుత్వ పనితీరు ప్రజలు హర్షించి మరి ఈనాడు మళ్ళీ ఎమ్మెల్సీని మరి అధికారంలో తీసుకుని రావడం జరిగింది. ఆ సంగతి అందరూ గమనిస్తూ ఉన్నారు, తెలిసిన విషయమే. అయితే కూటమి యొక్క ప్రభుత్వం పనితీరు మరి ఎలా ఉంది అని ఆలోచించినప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం, మరి పవన్ కళ్యాణ్ గారి సహకారం, అలాగే నరేంద్ర మోడీ గారి మరి ఆయన కేంద్రాన్ని నుంచి ఆయన ఇస్తున్నటువంటి సహాయం మరి ఈవేళ మరి రాష్ట్రానికి ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్లే పరిస్థితిలో ఉంది. మరి ఈవేళ మనం చూస్తూ ఉన్నాం కొన్ని కార్యక్రమాలు. మరి గత ప్రభుత్వంలో చూసాం, ప్రజలకు డబ్బులు ఖర్చు పెట్టడమే తప్ప, 10-5 ఇవ్వడమే తప్ప మరి ఏ విధమైనటువంటి మరి డెవలప్మెంట్కి నోచుకోలేదు రాష్ట్రం. ఇప్పుడు చూస్తున్నట్టయితే మరి రహదారులు కానీ, మరి తాగునీటి కానీ, మరి అలాగే పారుదల శాఖ కానీ మరి అత్యుత్తమైనటువంటి ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తున్న పరిస్థితి చూసాం. మరి మా నియోజకవర్గానికి అయితే మరి మా మంత్రి గారు మమ్మల్ని అంతా మా అనుదినము కూడా మన ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినప్పుడు మాకు ఒక సైనికులాగా సర్వీస్ ఇచ్చి ఒక వాటర్ని ఎలా తీసుకురావాలి, ఒక వాటర్ చేత మన ఓటు ఎలా వేయించుకోవాలి, మనం వాటర్ పని ఎలా చేసామని పనితీరుగా మనం వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి వాటర్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి మరి ఓటు వేయించే విధానంగా ఆయన ఇచ్చిన సర్వీసే మాకు ఇవాళ జనాల్లోకి పోవటం ఇవన్నీ కొంత మంచి జరిగిందని మేము అనుకుంటా ఉన్నాం. అంచేత మరి రాబోయే రోజుల్లో కూడా మరి కూటమి యొక్క విధానం పనితీరు మరి కొన్ని కొన్ని పథకాలు మరి పెట్టడం జరిగింది సూపర్ 6 అని. అయితే కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల మరి ఈ రోజుని కొన్ని కార్యక్రమాలు వన్ బై వన్గా మరి చేసుకుంటూ వస్తున్నారు. మరి వంట గ్యాస్ విషయంలో కానీ, అలాగే తల్లికి వందన కార్యక్రమం కానీ, ఇలా కొన్ని విషయాల్లో మరి ముందుకు ఒక్కోటి ఒక్కోటి కూడా మన రాష్ట్రం ఉన్న ఆర్థిక ఇబ్బందిని బట్టి దాన్ని సూచా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం మరి భవిష్యత్తుకి మరి మన భావితరాలకి బాటేసే విధానంగా ఉంటుంది కనుక మరి ఆయన ఆలోచన విధానం ప్రకారంగా ఈవేళ మరి రాష్ట్ర అభివృద్ధి జరుగుతూ ఉంది. మన కళ్ళ ముందు కట్టినట్టు కనబడుతూ ఉంది. ఈవేళ చూస్తూ ఉన్నాం అమరావతి కానీ పోలవరం కానీ ఏ విషయమైనా కూడా మరి విపరీతమైనటువంటి అభివృద్ధి పథకాలు ముందుకు తీసుకెళ్తూ అలాగే సంక్షేమాన్ని కూడా ఆప్జేనని చంద్రబాబు నాయుడు గారు అనడం ఇది మరి ఒక్కోటి ఒక్కోటి ఆ 6 ఎలక్షన్కి ముందు ఏదైతే మరి వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాలన్నీ కూడా వన్ బై వన్ నెరవేర్చే విధానంగా మరి ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ మరి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. ఆయన అనుభవాన్ని బట్టి, ఆయన పరిపాలనా విధానాన్ని బట్టి మనం కూడా, ప్రజలు కూడా హర్షించి మరి అత్యధిక మెజార్టీతో మరి గత వైఎస్ఆర్ ప్రభుత్వం చూసినప్పుడు మరి అరాచకాలు అనాది అనేక రకమైన కార్యక్రమాలు చేసిన మూలనే ఇవాళ 11 సీట్లకి పరిమితం అయిపోవడం జరిగింది. మరి ఒక గతంలో ప్రభుత్వం చేసిన పనితీరు బట్టి ఇవాళ 11 సీట్లు అంటే మరి ఎలా వైఎస్ఆర్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఆక్షేపణ తరంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ స్థాయి ఎంతగా పడిపోయిందనే దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా మళ్ళీ మేము మళ్ళీ మేము అని ఏం చేసామని ప్రజల్ని నరిసించి 11 సీట్లకి పంపేశారని మరి అలా ఆలోచించుకున్న వాళ్ళు మరి మనసుని వాళ్ళు అంతర్గతంగా పరిశీలించుకోవాలని మరి వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాను.
సార్, చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతంగా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. అసెంబ్లీలో మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, పనితీరు ఎలా ఉంది, ఎలా మాట్లాడుతున్నారు వాళ్ళు?
ఇప్పుడు మనం చూసాం గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఎలక్షన్ రాకముందు ఆయన ఒక యువతరంలాగా మాట్లాడాడు. అయితే ఇప్పుడు అసెంబ్లీకి వచ్చేటప్పటికి మరి నోరు సరి చేసుకుని మరి ఎవరు మాట్లాడినా గౌరవపదంగా మాట్లాడమనేసి మరి అసెంబ్లీలో వారికి వారు ప్రతిపక్షం లేకపోయినప్పటికీ, ప్రతిపక్షం లేనప్పటికీ కూడా మనం కూడా మరి అసెంబ్లీలో ఉందాతనంగా ఉండాలని మరి గత మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ చంద్రబాబు నాయుడు మరి నిర్దేశించడం అయింది. దాని ప్రకారం ఇవాళ మంత్రులు పనితీరు చూస్తూ ఉన్నాం. మరి ఎవరి పైన వారికి ఆడలేకపోతున్నారు కానీ గొప్పలు చెప్పుకుంటే ఎక్కడా కూర్చోవట్లేదు. మా రామనాయుడు గారి పనితీరు చూస్తే ఎక్కడ పని జరుగుతుంటే అక్కడికి వెళ్ళి అయినా పనిలో చూసాం. మన గతంలో విజయవాడలో జరిగిన సమస్యను చూసాం. దగ్గరుండి వానలో కూడా మరి కార్యక్రమం ఏటి కొట్టేయించడం అన్నీ చేయడం జరిగింది. మరంత గొప్పగా ఈనాడు మంత్రులు కూడా చక్కగా ఉన్నారని అనుకుంటున్నాను.
సో చూసుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నాకు ప్రతిపక్షం ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటున్నారు. మరి ఆయన ప్రతిపక్షం ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ప్రతిపక్షం ఇవ్వడం అనేది ఆయన అడగడం కాదు, మరి ప్రజలు ఇచ్చి ఉండాలి. ప్రజల స్థాయికి అతనికి ఇవ్వలేదు అంటే అతని స్థాయిని అంతవరకు కాదని ప్రజలు గుర్తించారు అనుకోవాలి తప్ప నాకు ప్రతిపక్షం కావాలని దెబ్బలాడటం అనేది అంత మంచిది కాదని అనుకుంటున్నాను.
సో చూసుకుంటే ఇప్పుడు అక్రమ అరెస్టుల పేరిట అందరినీ కూడా అరెస్టులు చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి అంటున్నారు. మరి ఇప్పుడు మొన్న అయితే పోసాని కృష్ణమురళిని కూడా అరెస్ట్ చేశారు. ఇది అక్రమ అరెస్ట్ అంటారా?
ఇది అక్రమ అరెస్ట్ అంటే చట్టం అవేకంగా పనిచేయదు కదా. వాళ్ళు అనటానికి అనొచ్చు కానీ చట్టం అవేకంగా పనిచేయదు. చట్టానికి ఆధారాలు లేనిదే ఏ విధమైన చర్య తీసుకోదు. ఆ విధంగా వాళ్ళు దూషించబడి రకరకాలుగా మాట్లాడారు కనుక మరి ఈవేళ వాళ్ళ పరిస్థితి ఆ స్థాయికి వచ్చింది కనుక ఈవేళ వాళ్ళ మీద కేసులు నమోదైనవి. పోసాని మురళీకృష్ణ గారు మాట్లాడిన మాటలన్నీ కూడా మన పేపర్లో చూడడం జరిగింది. ఆయన ఏమో అమ్మ అయ్యా అని ఎలాగైనా తిట్టాడు, అది ఎవడో చెప్పాడు తిట్టాను అంటున్నాడు. మరి అయినా తిట్టాను ఆయన ఒప్పుకున్నాడు కనుక తప్పే కదా అది. మరి ఆయన్ని అరెస్ట్ చేయడం లేదు, తప్పు లేదంటాను.